మేము మీకు చెప్పేది ఏంటంటే, ఈ సెలబ్రేషన్స్ అన్నీ డ్రగ్ ఫ్రీగా సెలబ్రేట్ చేసుకోండి. మీరు ఇందాక అడుగుతున్నారు ఈ న్యూ ఇయర్ రెజల్యూషన్ ఏంటంటే, certainly every new thing brings in lot of hopes in you. Any new కూడా బాగా జరగాలనేటువంటిది మనము మన ఇండియన్ ట్రెడిషన్లో కానీ, ఇండివిజువల్ పర్స్పెక్టివ్లో కానీ, ఏ కంట్రీ దాంట్లో కానీ ఉంటాయి. Since a new beginning, you come up with a new resolutions in life. Try to improve what is good with you, try to give up what is not good in you, then try to have a level-headedness and then ఇష్యూస్ని చాలా అవగాహనతో తీసుకొని మీరు ఉండాలని. దాని తర్వాత ఒక చాలా రెజల్యూషన్ చేయొచ్చు, బట్ దాన్ని సస్టైన్ చేయడం, దాన్ని ఇంప్లిమెంట్ చేయడం అవి చాలా important. Take care of your health, take care of your children health, take care of children, students వాళ్ళు పేరెంట్స్ మీద పెట్టిన హోమ్స్కు తగ్గట్టుగా కష్టపడి పనిచేయండి. నిజాయితీగా ఉండడం, ఒక మంచి సిటిజన్గా ఉండాల్సినటువంటి లక్షణాలు ఏవైతే మనకు ఉన్నాయో ఉండాలో అవన్నింటినీ కూడా మీరు ఇంబైబ్ చేసుకొని ఇంకా బెటర్ వేలో ప్రోగ్రెస్ చేయాలి. Keep away from bad habits, especially drugs and all. Youth, different professionals కూడా వీటిలో వెళ్తున్నారు. సో న్యూ ఇయర్ రెజల్యూషన్స్ ప్రకారం అటువంటి వాటికి దూరంగా ఉండాలి. కానీ first one week, one month చాలా ఉత్సాహంగా ఉంటారు, దాని తర్వాత తగ్గిపోతుంది. అది కాకుండా సస్టైన్ చేయాలి, కన్సిస్టెన్సీ ఉండాలి, పర్సవరెన్స్ ఉండాలి. అట్లా మీరు ముందుకెళ్ళాలని నేను కోరుకుంటున్నాను. Thank you.